Free WiFi, 99 రూపీస్కే వైఫై, గవర్నమెంట్ నుండి వైఫై అని చాలా రోజుల నుండి మనం వింటూనే ఉంటున్నాం కదా. కానీ నిజంగా అది ఏంటి, ఎక్కడ దొరుకుతుంది, ఎలా పనిచేస్తుంది, మనకేం ఉపయోగం, ఈ క్వశ్చన్ అన్నిటికీ ఎక్కడ ప్రాపర్ క్లారిటీ లేదు. అందుకే ఈ వీడియోలో PM-WANI government WiFi scheme గురించి A to Z full clear information నేను మీకు చెప్తున్నాను. సో ఈ వీడియోలో చివరి వరకు చూడండి. ఇది ఫ్రీ వైఫైయా, లేదంటే బిజినెస్ ఆపర్చునిటీయా, లేక మీకు యూజ్ అవుతుందా, లేదంటే అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్కీమ్ నేమ్ ఏంటి? PM-WANI. So పూర్తి సమాచారం అయితే వినండి. PM-WANI అంటే ఏంటో చూద్దాం. PM-WANI అంటే Prime Minister WiFi Access Network Interface. PM-WANI అనేది ప్రభుత్వం ప్రారంభించిన ఒక పబ్లిక్ వైఫై నెట్వర్క్ స్కీమ్ అన్నమాట. దీనివల్ల ఏంటంటే చిన్న దుకాణాలు కానీ, హోటల్స్, కిరాణా షాపులు, పాన్ షాపులు, సెలూన్లు, హోమ్ బిజినెస్ కూడా తక్కువ ఖర్చుతో వైఫై హాట్స్పాట్ని పెట్టి ఇంటర్నెట్ సేవ ఇవ్వడం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక రూటర్ని అన్నది తీసుకున్నారు అంటే PM-WANI దగ్గర నుండి. సో అక్కడ నుండి మీకు వైఫై అన్నది మీ ఇంటికి కనెక్ట్ అవుతుంది. ఆ కనెక్ట్ అయిన దాన్ని మీరు ఎవరికన్నా షేర్ చేయొచ్చు. లైక్ హాట్స్పాట్ అంటారు కదా, హాట్స్పాట్ ఏంటి, మనం హాట్స్పాట్ ఆన్ చేయగానే వేరే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు మన డేటాను. ఆ విధంగా మీరు మీ ఇంటికి ఉన్న రూటర్ ద్వారా వేరే వాళ్ళకి హాట్స్పాట్ అన్నది అమ్మడం అనమాట. అంటే అవర్ కింద అని, 2 అవర్స్ కింద అని, అట్లా మీరు మీకు నచ్చినట్టు అమౌంట్ అయితే పెట్టుకోవచ్చు. ఈ స్కీమ్ అన్నది ఎందుకు ప్రారంభించారో చూద్దాం. PM-WANI యొక్క మెయిన్ లక్ష్యం ఏంటంటే దేశం మొత్తంలో చవకైన ఇంటర్నెట్ అందించడం, అంటే తక్కువ రేటుకి ఇంటర్నెట్ అన్నది ఇవ్వడం. గ్రామాలు, టౌన్స్లో కూడా పబ్లిక్ వైఫై పెంచడం. అంటే విలేజెస్లో కొంతమందికి అయితే సిగ్నల్స్ కూడా ప్రాబ్లం ఉంటాయి. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ రెడ్యూస్ చేయడం కోసం టౌన్స్లో, గ్రామాల్లో కూడా పబ్లిక్ వైఫై అన్నది పెంచాలన్న మెయిన్ ఎయిమ్తో ఈ స్కీమ్ అయితే తీసుకొచ్చారు. చిన్న వ్యాపారులకు కొత్త ఆదాయ అవకాశాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా చిన్న చిన్న కిరాణా షాపులు అన్నవి ఉంటాయి. సో వాళ్ళు ఓన్లీ థింగ్స్ అంటే గ్రాసరీయే అమ్మడం వల్ల మనీయే కాకుండా ఇలా వైఫై కనెక్షన్ పెట్టడం వల్ల వాళ్ళు కూడా ఇలా ఇన్కమ్ అన్నది జనరేట్ చేసుకోవచ్చు. ఇది ఒక అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా వాళ్ళు కూడా క్రియేట్ చేసుకోవచ్చు అని వీళ్ళైతే తీసుకొచ్చారు. అండ్ డిజిటల్ ఇండియా లక్ష్యం చేరుకోవడం, అంటే ప్రతి ఒక్కరు కూడా డిజిటల్గా ఉండాలి, ప్రతిదానికి ఇంటర్నెట్ అవగాహన ఉండాలి, ప్రతి ఒక్కరు ఏదైనా కావాలన్నా సరే ఇంటర్నెట్లో చూసుకోవాలన్న మెయిన్ ఎయిమ్తో కూడా దీన్ని అయితే తీసుకొచ్చారు. ఈ PM-WANIలో ఏ ఏ రకాల పాత్రలు ఉంటాయి, అంటే దీన్ని ఎలా డెవలప్ చేశారు, ఏ విధంగా డెవలప్ చేశారు అన్నది ఇప్పుడు చూద్దాం. PM-WANIలో ప్రధానంగా 4 రకాల పాత్రలు అయితే ఉంటాయి. ఫస్ట్ వన్ ఏంటంటే PDO, అంటే పబ్లిక్ డేటా ఆఫీస్.
ఇదేంటంటే పబ్లిక్ ప్లేస్లో వైఫైలో హాట్స్పాట్ పెట్టి సేవలు ఇస్తారు. అంటే ఏంటంటే ఏదైనా పార్క్లో మీరు వైఫై అన్నది రూటర్ అన్నది వేయించుకున్నారు, అక్కడికి చాలామంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ అన్నది వస్తారు. లైక్ స్టూడెంట్స్ అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, వాకింగ్ చేసే ఎవరో ఒకరు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ అయితే వస్తారు. అక్కడ వైఫై అన్నది బై చేస్తారన్నమాట. లైక్ మీరు డిసైడ్ అయిన అమౌంట్ని బట్టి వాళ్ళు బై చేసిన తర్వాత మీకు సమ్ అమౌంట్ అన్నది ప్రాఫిట్ అన్నది వస్తుంది. దీనికి అప్లై చేయడానికి డాక్యుమెంట్స్ అండ్ లైసెన్స్ కూడా అవసరం లేదు. మీరు వన్స్ రిజిస్టర్ అవుతే చాలు, డైరెక్ట్ వాళ్ళే ఇచ్చేసి ఫిక్స్ అయితే చేస్తారు. దీన్ని అగ్రి చేయాలంటే వీళ్ళ మీద పీడిఓఏ అంటే పబ్లిక్ డేటా ఆఫీసర్ అగ్రిగేటర్, అంటే మీ పీడిఓ ఎవరైతే ఉన్నారో, పబ్లిక్ డేటా ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలంటే ఈ పబ్లిక్ డేటా ఆఫీసర్ అగ్రిగేటర్ వాళ్ళైతే ఖచ్చితంగా మిమ్మల్ని రిజిస్టర్ అయితే చేసుకోవాలి. చేసిన తర్వాత థర్డ్ వన్ ఏంటంటే యాప్ ప్రొవైడర్. అంటే ఏంటంటే మీరు ఒక యాప్ అంటూ ఉంటుంది అనమాట. ఆ యాప్ని వీళ్ళు డెవలప్ అయితే చేస్తారు. యూజర్లను బట్టి, వైఫై కనెక్షన్ బట్టి వాళ్ళైతే ఆ యాప్ని అన్నది డెవలప్ చేస్తారు. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే సెంట్రల్ రిజిస్ట్రీ. అంటే మీరు ఇంతమంది ఉన్నారు కదా, పబ్లిక్ డేటా ఆఫీసరు, అదేవిధంగా public data officer, aggregator, app provider, వీళ్ళందరూ కూడా డేటాను స్టోర్ చేసే కేంద్ర సిస్టమ్ అనమాట. వీళ్ళందరూ కూడా ఈ ఏదైతే డేటా ఉందో వీళ్ళందరికీ కేంద్ర సిస్టమ్ అనమాట. ఓకేనా? ఇది PM-WANIలో డెవలప్ చేసుకుని స్టెప్ బై స్టెప్. PM-WANIలో వైఫై హాట్స్పాట్ని ఎలా పెట్టాలి ఇప్పుడు చూద్దాం. పీడిఓగా ఎవరైనా అప్లై చేయొచ్చు. పీడిఓ అంటే పబ్లిక్ డేటా ఆఫీసర్. ఇది ఎవరైనా అప్లై చేయొచ్చు. దీనికి లైసెన్స్ అవసరం లేదు. అదేవిధంగా చిన్న డివైస్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇంచుమించు 3000 నుండి 10,000 లోపే దొరికేస్తుంది. అండ్ దీనికి వైఫై పర్మిషన్ హాట్స్పాట్ ఆన్ చేస్తే సరిపోతుంది. అంటే మీ పర్మిషన్ వైఫై ఇప్పుడు హాట్స్పాట్కి ఎలాగా మనం వైఫై పాస్వర్డ్ ఎలా ఉంటుందో దీనికి కూడా అలా పాస్వర్డ్ ఉంటుంది. వచ్చిన యూజర్లకి ఆ పాస్వర్డ్ చెప్పి పర్మిషన్ ఇస్తే కనుక వాళ్ళైతే యూజ్ చేసుకుంటారు. కస్టమర్లు యాప్ ద్వారా కనెక్ట్ అయ్యి ఇంటర్నెట్ ఉపయోగిస్తారు. మనకి యాప్ అన్నది డెవలప్ చేస్తారని చెప్పాను కదా ప్రీవియస్గా, దాని ద్వారా యూజర్లు అన్నది దాన్ని యూజ్ చేసుకొని నెట్ అన్నది వాడుకొని మనకి అమౌంట్ అయితే ఇస్తారు. మీరు డేటా ప్యాక్లో ధరలు నిర్ణయించవచ్చు. అంటే మీరు గంటకి 5 రూపాయలని, లేదంటే 10 రూపాయలని, లేదంటే 20 రూపాయలని, డిపెండింగ్ ఆన్ your choice అనమాట. మీకు నచ్చిన విధంగా మీరు అమౌంట్ అయితే పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకోవాలంటే అసలు పెట్టుబడి ఎంత అవుతుందంటే చూద్దాం. Basic router and hotspot device కలిపి 3000 నుంచి 6000 రూపాయల వరకు ఉంటుంది. అదేవిధంగా అడ్వాన్స్డ్ అవుట్డోర్ హాట్స్పాట్ అంటే 7000 నుంచి 12,000, అంటే బిజినెస్ చేసే వారికి ఇది ఒక లాభదాయకంగా క్రియేట్ చేస్తుంది అనమాట. అడ్వాన్స్డ్ రూటర్ అంటే కొంచెం డేటా స్పీడు, అదేవిధంగా జీబీలు కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట.
దీనికి ఆదాయం ఎలా వస్తుందో చూద్దాం. మీ వైఫైని వాడే కస్టమర్లు డేటా ప్యాకేజ్ కొనుగోలు చేస్తారు. ఉదాహరణకు ఒక పర్సన్ వచ్చాడు మీ షాప్ దగ్గరికి, తనకి హాట్స్పాట్ అన్నది ఇస్తారన్నమాట. తను గంటకి 5 రూపీస్ అని, 5 రూపీస్కి 1 GB అని, 10 రూపీస్కి 2 GB అని, అట్లా మీరు గంట ప్యాకేజీ తీసుకోవచ్చు, లేదా డేటా ప్యాకేజ్ కూడా తీసుకోవచ్చు, అంటే జీబీ ప్యాకేజ్ కూడా తీసుకోవచ్చు. డిపెండింగ్ ఆన్ మీ ఇష్టం అన్న, మీ చాయిస్ అనమాట. Depending on your choice. 5 rupees నుంచి మినిమం మీరు ఎంతైనా అమౌంట్ అయితే పెట్టుకోవచ్చు మీ రూటర్ క్యాపబిలిటీని బట్టి. ఓకేనా? ఇది మనకి ఇన్కమ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి మీరు 10 రూపీస్ ఛార్జ్ చేశారనుకో, 1 అవర్కి కనీసం ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ వచ్చారనుకో, 5 into 10 50 rupees, 1 అవర్కి 50 rupees వస్తుంది. అలాగా మీరు షాప్ చేసి ఓపెన్ చేసిన ఒక 8 అవర్స్ అవనివ్వండి, 6 అవర్స్ అవనివ్వండి, ఎంతమంది అయితే వస్తారో అంతమంది ఇంటూ చేసుకుంటే మీ 1 డే ఇన్కమ్ అయితే అంత అయితే జనరేట్ అవుతాయి. మినిమం 300 నుండి 1000 వరకు పర్ డే మీకు ఇన్కమ్ అయితే వస్తుంది అనమాట. ఈ PM-WANI యొక్క బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ దీనికి లైసెన్స్ అవసరం లేదు. అదేవిధంగా కొత్త బిజినెస్ అవుతుంది అండ్ అంటే ఇంకో అదర్ సోర్స్ ఇన్కమ్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయం, అంటే మీరు రూటరు అదేవిధంగా రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. దాని నుండి కూడా మీరు ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. అదే షాప్స్లో కానీ ఇంట్లో కూడా మనం ఈ రూటర్ అయితే పెట్టుకొని మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. గ్రామాల్లో ఇంటర్నెట్ అందించడానికి చాలా బాగా పనిచేస్తుంది. అంటే కొంతమంది విలేజెస్లో కొంచెం సిగ్నల్స్ గట్రా ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే దీన్ని పెట్టుకుంటే కనుక అక్కడైతే ఇన్కమ్ ఎక్కువ జనరేట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ డిజిటల్ ఇండియా కూడా మన ఇండియా అన్నది డెవలప్ కూడా అవుతుంది. ఇప్పుడు మెయిన్ పాయింట్ PM వాణిలో ఎలా రిజిస్టర్ అవ్వాలి ఇప్పుడు చెప్తున్నాను. సో స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. సాధారణంగా 2 టైప్స్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ ఏమో PDO registration కావాల్సిన అవసరం లేదు. అంటే ఎవరైతే సెటప్ చేసి యాప్ ప్రొవైడర్ ద్వారా WiFi hotspot ఆన్ చేయవచ్చు. అంటే యాప్ ద్వారా కూడా మనం WiFi hotspot అన్నది ఇచ్చి వాళ్ళకైతే ఇంటర్నెట్ ఇవ్వచ్చు. అండ్ ఆప్షన్ 2 ఏంటంటే PDOల ద్వారా, అంటే కొన్ని కంపెనీలు PM-WANI PDO register అయ్యి ఫ్రీ అండ్లో ఛార్జెస్తో ఈ హాట్స్పాట్ డివైస్ను కూడా ఇస్తాయన్నమాట. ఓకేనా? ఇది మెయిన్, ఈ రెండట్లో ఉండే మెయిన్ ఏఎమ్స్ అనమాట, PDO and PDOL. PM-WANI ఎక్కడ ఉపయోగపడుతుందో చూద్దాం. షాపులు, హోటల్స్, హాస్టల్స్, పాన్ షాపులు, సర్వీస్ సెంటర్, బ్యూటీ పార్లర్లు, petrol bunk, bus stand, tuition centre, చిన్న చిన్న బిజినెస్ చేసుకుని ఏ ప్లేస్ అన్నా సరే PM-WANI WiFi అన్నది పెట్టుకొని అదర్ ఇన్కమ్ సోర్స్ అయితే మీరు జనరేట్ అయితే చేసుకోవచ్చు. సో ఆల్రెడీ షాప్స్ పెట్టిన వాళ్ళు, ఆల్రెడీ పెట్టాలనుకున్న వాళ్ళకు ఇది కూడా ఇన్కమ్గా జనరేట్ చేసుకోవాలంటే ఇది బెస్ట్ ఆపర్చునిటీ. చూసారు కదా ఫ్రెండ్స్, PM-WANI చాలా తక్కువ పెట్టుబడితో చాలా మంచి ప్రారంభించే ఒక పవర్ఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా AmalaTechTide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ల రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for watching. జై హింద్.